అప్పులు చేస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో ఏమన్నాడు ఎన్నికలకు ముందు? పద్నాలుగు లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లు, పది లక్షల కోట్లు. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఎవరైనా గిచ్చినారనుకో, సూపర్ సిక్స్ ఎందుకు వేయడం లేదు, సూపర్ సెవెన్ ఎందుకు వేయడం లేదు అని, లేకపోతే ఎంప్లాయీస్ ఎవరైనా స్ట్రైక్లో కనపడినారనుకో, మళ్ళీ మనమే గుర్తుకొస్తాం అని మళ్ళీ అబద్ధాలు. అసెంబ్లీలో ఒకటి చెప్తాడు, గవర్నమెంట్ రికార్డ్స్ అన్ని ఒకటి చూపుతాయి, అసెంబ్లీకి వచ్చేసరికి ఒకటి చెప్తాడు, మళ్ళీ పబ్లిక్ మీటింగ్లలో ఇంకోటి వచ్చి మళ్ళీ ఇంకో మాట మాట. రికార్డ్స్ ఒకటి ఉంటాయి, ఈయన మాటలు ఒకటి ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆల్ కైండ్స్ ఆఫ్ డెట్స్, అంటే public debt, direct government borrowing అయితేనేమి, స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీడ్ డెట్ అయితేనేమి, state government government debt and state government guaranteed debt అయితేనేమి, non guaranteed liability of state public sectors undertakings కూడా కలుపుకుంటే కూడా చంద్రబాబు నాయుడు గారి ఎక్కే నాటికి రెండు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల పది కోట్లుంటే, చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి మూడు లక్షల తొంభై వేల రెండు వందల నలభై ఏడు కోట్లు. అంటే ఆయన రెండు లక్షల నలభై తొమ్మిది వేల మూడు వందల యాభై కోట్లు ఆయన అప్పు చేస్తే compounded annual growth rate twenty two point six three, ఇరవై రెండు పాయింట్ ఆరు మూడు శాతం కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఆయన అప్పు చేసినాడు. అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒకసారి గమనించినట్టయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో three point three two lakhs మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల అప్పులు మనం చేసినాం. Compounded annual growth rate thirteen point five seven శాతం. మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఏదైతే మనం అప్పు చేసినామో ఇందులో రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు డీబీటీగా అందించిన ఘనత మా ప్రభుత్వం అందని. ఎవరికి ఇచ్చినాము అని చెప్పి పేరుతో సహా, ఆధార్ నెంబర్తో సహా, బ్యాంక్ అకౌంట్తో సహా డీటెయిల్స్ ఇవ్వగలుగుతాం. రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు డీబీటీగా అందించిన ఘనత మాదైతే, చేసిన అప్పులు మొత్తం మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు మేము అప్పులు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు సంవత్సరాలు కూడా కాక మునిపే ఈయన గారు ఇప్పటికే ఎంత చేసినాడో తెలుసా అప్పు? మూడు లక్షల రెండు వేల మూడు వందల మూడు కోట్లు. అంటే మేము ఐదేళ్లలో చేసిన అప్పు అప్పులో తొంభై పాయింట్ ఎనిమిది ఏడు శాతం ఈయన రెండేళ్ళు తిరక్కతలికి ఇప్పటికే చేసేసినాడు. మనం ప్రతి ఏటా సంక్షేమ క్యాలెండర్ విడుదల చేసి వాటిని క్రమం తప్పకుండా మనం అమలు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు అప్పులు తెచ్చుకోవడానికి క్యాలెండర్ విడుదల చేస్తున్నాడు. వచ్చే మూడు నెలల కాలంలో మరో పదకొండు వేల కోట్లు ఆయన అప్పు చేయడానికి కోసం ఆర్బీఐకి ఇండెంట్ పెట్టినాడు. పోనీ ఇన్ని అప్పులు చేస్తా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏమైనా ప్రజలకు ఏమైనా మేలు చేశాడా అని అంటే అది లేదు. సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు. పైగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అమలు అవుతా ఉన్న స్కీములన్నీ రద్దు. పైగా ఫీజు రీయింబర్స్మెంట్ దిక్కులేదు, విద్యా దీవెన వసతి దీవెన గాలికి ఎగిరిపోయింది, పైగా ఆరోగ్యశ్రీ గాలికి ఎగిరిపోయింది, రైతులకు దిక్కులేదు, చదువుకుంటున్న పిల్లలకు దిక్కులేదు, అక్క చెల్లెమ్మలకు దిక్కులేదు, ఉద్యోగులకు దిక్కులేదు. ఉద్యోగులకు కూడా దాదాపుగా దాదాపు ముప్పై వేల కోట్లు బకాయిలు, నాలుగు డిఎల్ పెండింగ్, పిఆర్సీ లేదు, ఐఆర్ లేదు, సరెండర్ లీవుల గురించి డిఆర్ దీని గురించి అసలు చెప్పాల్సిన పనుల. మరోవైపు ప్రజల మీద విపరీతంగా బాదుడే బాదుడు. ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లు బాదుడు. F P P C A true up order dated twenty nine eleven two thousand twenty four. F P P C A true up order dated twenty five ten two thousand twenty four మరో ఆరు వేల డెబ్బై రెండు కోట్లు. F P P C A true up order dated twenty seven nine two thousand twenty five మరో పద్దెనిమిది వందల అరవై మూడు కోట్లు. Provisional F P P C A charges during this financial year point zero four paise per kilowatt hour estimated మరో రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లు. ఈ రెండేళ్ల కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయల ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ బాదుడే బాదుడు. రిజిస్ట్రేషన్ ఛార్జీలు యాభై పర్సెంట్ పెంచినాడు. భూములు కొనాలని అంటే షాక్ కొట్టించే పరిస్థితి. గ్రామాల్లో ప్రజలు త్రాగునీటి పైన ఛార్జీలు వసూలు చేస్తూ ఉన్నారు. లేటెస్ట్గా వెహికల్స్ మీద రోడ్ సెస్ అంట. అక్కడేమో జీఎస్టీ తగ్గించింది కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ చూస్తే అక్కడ తగ్గింది కాస్త ఈయన రీస్టోర్ చేస్తూ రోడ్ సెస్ అంటున్నాడు. కొత్తగా వెహికల్స్ కొన్నోడు రోడ్ సెస్ కట్టాలంట. అక్కడ తగ్గించింది, ఇక్కడ వీళ్ళు పెంచేసినారు. అన్ని రకాల రోడ్లకు టోల్ గేట్లు పెట్టి వసూలు చేయడం ఒక వడ్డనైతే, మరో రూపంలో రోడ్ సెస్ పేరిట వాహనాల మీద వడ్డిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో జరుగుతూ ఉంది. మరోవైపు రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు రావడంలా, రాష్ట్రానికి రావాల్సిన ఖజానాకు రావాల్సిన డబ్బులు ఖజానాకు రావడంలా ఇలా జోబీలు లేకపోతా ఉంది. అందుకనే రాష్ట్ర ఆదాయాలు తగ్గుతూ ఉన్నాయి. ఇసుక స్కామే, మట్టి స్కామే, సిలికా స్కామే, క్వాడ్స్ స్కామే, లాటరైటు స్కామే. రాష్ట్రంలో పెద్ద ఎత్తున గ్రామ గ్రామంలో కనిపించే విధంగా లిక్కర్ మాఫియా, అధిక ధరలకు పీపీఏలు చేసుకుంటూ స్కాములు, కమిషన్లు, ఎక్కడ చూసినా ప్యాకెట్ క్లబ్బులు, ఏ ఊళ్ళో చూసినా రేషన్ మాఫియా. ఈరోజు రాష్ట్రంలో చెప్తా ఉన్నాను, కింద నుంచి పైదాకా ఏ పని కావాలన్నా కూడా లంచం ముట్ట చెప్పాల్సిందే.